Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
Tollywood నటుడు sivaji గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా, రాజకీయ నాయకుడిగా తనలోని విభిన్నమైన యాంగిల్స్ ని బయటపెట్టిన వ్యక్తి sivaji. తనదైన నటనతో మంచి గుర్తింపు సంపాదించుకున్న sivaji bigg boss సీజన్ 7లో కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్ హౌస్ లో తనదైన ఆట తీరుతో ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించుకున్న sivaji తన క్రేజ్ ను మరింత పెంచుకున్నారనే చెప్పవచ్చు. sivaji సొంటినేని గుంటూరు జిల్లా నర్సరావుపేటకు చెందిన సొంటినేని వెంకటేశ్వరరావు, ఝాన్సీలక్ష్మి దంపతులకు 1968 జూన్ 30న జన్మించారు. sivaji తండ్రి ధాన్యం, పత్తి, పెసళ్ళు, మినుమలు హోల్సేల్గా రైతుల నుండి కొని అమ్మే వ్యాపారం చేసేవారు. sivaji నర్సరావుపేటలోని 10వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ రఘురామయ్య కాలేజీలో పూర్తి చేశారు. అయితే sivajiకి చదువుపై పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ తల్లిదండ్రుల బలవంతం చేయడంతో స్కూల్, కాలేజీలు పూర్తి చేశారు. అయితే sivaji ఇంటర్ చదువుతున్న సమయంలోనే తండ్రి చేస్తున్న వ్యాపారంలో చాలా నష్టాలొచ్చాయి. ఆ సమయంలోనే sivaji ఇంటర్ కూడా ఫెయిల్ అయ్యారు. మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కట్టి చదువుకుందామన్నా డబ్బులు లేని పరిస్థితి వారిది. ఆ సమయంలోనే హైదరాబాద్లో ఉన్న sivaji అక్క దగ్గరికి వెళ్లి ఉద్యోగం చేస్తూ చదువుకోవాలని నిర్ణయించుకున్నారు sivaji. అలా వచ్చిన sivaji హైదరాబాద్లోని జీడిమెట్లలో ఉంటూ ఓ కంపెనీలో చేరి చిన్న ఉద్యోగం కూడా చేశారు. ఆ ఉద్యోగం sivajiకి నచ్చలేదు. కానీ చదువుకోవాలంటే చేతిలో డబ్బులుండాలన్న కారణంతో ఇబ్బంది పడుతూనే కొన్ని నెలల పాటు అదే కంపెనీలో పనిచేశారు. అయితే హైదరాబాద్లో sivaji ఏం చేస్తున్నాడో తెలుసుకోవడానికి sivaji తాతయ్య sivaji పనిచేస్తున్నటువంటి కంపెనీకి వచ్చి sivaji పడుతున్న కష్టాన్ని చూశాడు. నువ్వు డిగ్రీ పూర్తి చేసి నా దగ్గరికి రా, మంచి ఉద్యోగం ఇప్పిస్తా అని తాతయ్య చెప్పడంతో sivaji డిగ్రీ చదవడానికి గుంటూరు వెళ్లి డిగ్రీలో చేరారు. 1988లో రామారావు కాలేజీలో బిఏ పూర్తి చేశారు. ఆ తర్వాత తండ్రి సలహా మేరకు ఎంఏ లిటరేచర్లో చేరారు. కానీ అది అర్థం కాక ఎంఏ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యారు. ఇక లాభం లేదనుకున్న sivaji డిగ్రీ సర్టిఫికేట్స్తో హైదరాబాద్ వచ్చారు. కానీ ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు. ఆ తర్వాత ఓ కంపెనీలో తక్కువ జీతానికి ఉద్యోగంలో చేరారు sivaji. ఆ సమయంలోనే దూరదర్శన్లో సుబ్బయ్య గారు పరిచయం అయ్యారు. ఏదైనా సీరియల్లో కానీ సినిమాల్లో కానీ అవకాశం ఉంటే చెప్పండి సార్, నాకు చిన్నతనం నుంచి నటన అంటే ఇష్టమని చెప్పారు sivaji. ఆ సమయంలోనే విశ్వనాథ్ అనే ఆర్ట్ డైరెక్టర్ను పరిచయం చేశాడు sivajiకి. విశ్వనాథ్ దగ్గర అసిస్టెంట్గా చేస్తూ ఎడిటింగ్ నేర్చుకున్నాడు sivaji. ఆ తర్వాత దూరదర్శన్లో కిరణ్ పరిచయం అయ్యారు. ఇలా sivaji, కిరణ్ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. కిరణ్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు sivaji.
కొన్ని నెలల తర్వాత ప్రముఖ దర్శకుడు ఓ ఛానల్ పెడితే అందులో sivaji అసిస్టెంట్ ఎడిటర్గా చేరారు. అక్కడ మెలకువలు నేర్చుకున్న sivaji ఆ తర్వాత జెమినీ టీవీలో టెక్నికల్ ఎడిటర్గా చేరారు. అక్కడ sivaji ఎంతో యాక్టివ్గా అందరితో ఎంతో సరదాగా ఉండేవారు. షిండే అనే ఓ ప్రొడ్యూసర్కి sivaji కామెడీ సెన్స్, మాట తీరు నచ్చింది. దీంతో ఒకరోజు sivajiని ఇంటికి పిలిచి నువ్వు యాంకర్గా చేయాలని తెలిపాడు. ఆ మాట విన్న sivaji ఒక నవ్వు నవ్వి తనతో యాంకరింగ్ అవ్వని పని అని చెప్పాడు. ఆ మాట విన్న షిండే, ఎంతకాలం ఇలానే ఉంటావు, నువ్వు యాంకరింగ్ చేయి, కొద్ది రోజులు చేస్తే నీకు అలవాటు అవుతుంది, ఓకే అనుకుంటేనే కంటిన్యూ చేద్దామని చెప్పాడు. దీంతో sivaji కూడా సరే అని అన్నారు. అయితే sivaji యాంకరింగ్ చేస్తున్న సమయంలోనే ఓ సీరియల్లో చిన్న రోల్లో నటించే అవకాశం వచ్చింది. ఆ తర్వాత తన ఫోటోలు, పూర్తి బయోడేటా తీసుకుని అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగేవాడు sivaji. ఏదైనా సినిమాలో అవకాశం ఉంటే ఇవ్వమని దర్శకులను, స్టాఫ్ని అడిగేవారు. sivajiని యాంకర్గా చూసిన సురేష్ కృష్ణ గారు మాస్టర్ సినిమాలో చిన్న రోల్ ఆఫర్ ఇచ్చారు. ఇలా సినిమాల్లో sivaji జర్నీ స్టార్ట్ అయింది. ఆ తర్వాత sivajiకి వైవిఎస్ దర్శకత్వంలో శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి అనే సినిమాలో ఆఫర్ వచ్చింది. ఆ తర్వాత వెంకటేష్తో ప్రేమంటే ఇదేరా సినిమాలో చిన్న అవకాశం వచ్చింది. ఇలా 3 సినిమాలు విడుదలై సూపర్ హిట్ అయ్యాయి. అయితే sivaji నటించిన సినిమాలు సూపర్ హిట్ అవడంతో చాలా సినిమాల్లో అవకాశాలు వస్తాయని ఆశపడ్డారు. కానీ ఆ తర్వాత sivajiకి ఎలాంటి సినిమా అవకాశాలు రాలేవు. మరోవైపు sivaji సినిమాలు చేసుకుంటూ చాలా బిజీగా ఉన్నారు కదా అని ఛానల్ వాళ్ళు కూడా sivajiని ఉద్యోగుల నుండి కూడా తీసేశారు. ఆ తర్వాత దర్శకుడు రాఘవేంద్రరావు గారు స్టార్ కాంటెస్ట్ పెట్టారు. చివరి వరకు sivaji పోటీలో నిలిచారు. కానీ ఫైనల్లో sivaji ఎలిమినేట్ అయ్యారు. ఆ తర్వాత ఆయనకు చాలా పరిచయాలు కూడా అయ్యాయి. దీంతో ఆయన లైఫ్ టర్న్ అయిపోయింది. అంతేకాకుండా sivajiకి వరుస సినిమా అవకాశాలు కూడా వచ్చాయి. బ్యాచులర్, ఫిలిం నగర్, బ్రహ్మచారులు సినిమాలు కూడా చేశారు. ఆ తర్వాత కళాశాల, యువరాజు, ప్రియమైన నీకు, లైలో కాలేజ్ సినిమాలో అవకాశాలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ పక్కన ఖుషి సినిమాలో కూడా నటించారు sivaji. ఆ తర్వాత చిరంజీవులు మూవీలో నటించారు. ఈ మూవీలో రవితేజ, బ్రహ్మాజీ, sivaji హీరోలుగా నటించారు. ఈ సినిమా sivajiకి మంచి గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత శివరామరాజు సినిమాలో నటించారు. ఇక ఇంద్రా సినిమాలో గిరి పాత్రలో sivaji నెగిటివ్ రోల్లో అదరగొట్టారు. ఆ తర్వాత సందడే సందడి, అదృష్టం సినిమాలో అవకాశాలు వచ్చాయి. హీరో శ్రీకాంత్ నటించిన ఒట్టేసి చెబుతున్న సినిమాలో sivaji నెగిటివ్ రోల్లో నటించారు. ఈ సినిమాతో sivaji లైఫ్ మరోసారి టర్న్ అయిందని చెప్పవచ్చు. ఆ తర్వాత శ్రీరామచంద్రులు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ తో పాటు ఆయన కూడా మరో హీరోగా నటించారు. 2003లో ఈవీవి గారి దర్శకత్వంలో ఆడదంటే అదో టైపు మూవీలో కూడా నటించారు. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ అయ్యారు sivaji. స్నేహితుడు, ప్రియనేస్తమా, చంద్రవంశం, మనసుంటే చాలు, స్నేహితులు, ఇంద్రులు, సందడే సందడి, అదృష్టం, ఆయుధం, మిస్టర్ అండ్ మిసెస్ శైలజా కృష్ణమూర్తి, మిస్సమ్మ ఇలా వరుస సినిమాలు చేశారు sivaji.
ఆ తర్వాత అమ్మాయి బాగుంది సినిమాలో హీరోగా నటించారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత తెలుగులో వరుసగా అవకాశాలు వచ్చాయి. స్వరాభిషేకం, కొంచెం టచ్లో ఉంటే చెబుతా, మిస్టర్ ఎర్రబాబు, అదిరిందయ్యా చంద్రం వంటి సినిమాల్లో sivaji నటించారు. ఇంకా రారాజు, సీతారాముడు, స్టేట్ రౌడీ, సత్యభామ, నీ నవ్వే చాలు, భజంత్రీలు, టాటా బిర్లా, మధ్యలో లైలా ఇలా వరుసగా హీరోగా అవకాశాలు వచ్చాయి. అయితే ఇందులో కొన్ని ఫ్లాప్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా 2007 నుండి సపోర్టింగ్ రోల్స్ కూడా చేస్తూ వచ్చారు sivaji. Tulasi, Satyameva Jayate, Jalsa, Mantra, Brahmanandam drama company, Indumathi, Pellikani Prasad, Akasaramanna, Golagola, Namaste Namaha, gangster, Alayam, Maa Ayana Chanti Pilladu, Kuberulu, Mast, Kausalya Suprajarama, 1820 love story, Mugguru, diary, Buchamma Buchodu, Dorakadu, Taj Mahal వంటి చిత్రాల్లో sivaji నటించారు. ఇక హీరోగా ఆయన పెళ్లికాని ప్రసాద్, నా గర్ల్ ఫ్రెండ్ బాగా రిచ్, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం, లోకమే కొత్తగా, ముగ్గురు, ఏమైంది నాలో, అయ్యారే ఏం బాబో లడ్డూ కావాలా, తాను తిరిగింది పవిత్ర, కమలతో నా ప్రయాణం, బూచమ్మ బూచోడు, దొరకడు, సీసా ఇలా హీరోగా నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు sivaji. అంతేకాకుండా కొంతమంది హీరోలకు డబ్బింగ్ కూడా చెప్పారు. తెలుగులో జయం, దిల్, సంబరం సినిమాల్లో నితిన్కి డబ్బింగ్ చెప్పారు. ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమాలో ఏసవ్ సాగర్ కు కూడా డబ్బింగ్ చెప్పారు. బిజ్జా సినిమాలో విజయ్ సేతుపతికి కూడా sivaji డబ్బింగ్ చెప్పారు. 2010 వరకు వరుసగా సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉన్న sivaji ఆ తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని బీజేపీలో చేరారు. ఆ తర్వాత టీడీపీలో చేరారు. 2018లో గ్యాంగ్స్టర్ అనే వెబ్ సిరీస్ లో కనిపించారు. దిల్ మూవీకి గాను ఉత్తమ పురుష డబ్బింగ్ ఆర్టిస్ట్ గా నంది అవార్డు అందుకున్నారు sivaji. 2016లో సినీ ఇండస్ట్రీకి దూరమయ్యారు. ఆ తర్వాత రాజకీయాల్లో కనిపించారు. ఏపీకి ప్రత్యేక హోదా కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్న టీడీపీ ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి మద్దతిచ్చారు. ఆ తర్వాత రాజకీయాలకు కూడా దూరంగా ఉన్నారు sivaji. అటు సినిమాలకు ఇటు రాజకీయాలకు దూరమైన sivaji సడన్ గా బిగ్ బాస్ లో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. బిగ్ బాస్ సీజన్ 7 లో కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చిన sivaji తనదైన ఆట తీరుతో ప్రేక్షకుల ఆదరాభిమానాలు సంపాదించుకున్నారు. బిగ్ బాస్ హౌస్ లో పెద్దన్నగా తోటి కంటెస్టెంట్స్ కి సపోర్ట్ గా నిలబడ్డాడు. ఈ సీజన్ లో టాప్ 5 లో ఉన్న sivaji కెరీర్ పరంగా మరిన్ని విజయాలను సొంతం చేసుకోవాలని అభిమానులు సైతం కోరుకుంటున్నారు.